పవన్ కళ్యాణ్ అరకు పర్యటనకు వస్తున్న సందర్భంగా సిపిఎం పార్టీ భీమాడుగుల నియోజకవర్గంకు సంబంధించినటువంటి సమస్యలని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి భావిస్తూ ఉంది ప్రధానంగా శంకరం పంచాయతీలోని తాడివలస కొత్త గ్రామాలు ఏదైతే ఉన్నాయో ఆ గ్రామాల మీద గడ్ల మీద బ్రిడ్జిలు నిర్మాణం చేయడం చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది దాంతోపాటు అక్కడ ఏడు గ్రామాలకు సంబంధించినటువంటిది దాదాపు తొమ్మిది కోట్ల ఇరవై లక్షల రూపాయలతోనే రోడ్లు మంజూరు చేస్తానని చెప్పేసి గత ప్రభుత్వం ఎలక్షన్లో చేసింది ఆ రోడ్లన్నటువంటి ఈ రోజు వరకు అతీ గత లేదు ఈరోజు పది నెలలు అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి కాబట్టి అక్కడ ఉన్నటువంటి గిరిజనులు మా గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించండి అని చెప్పేసి ఓ పాదయాత్రలు చేశారు డోలు మోతలు మోసారు వాళ్ళు రెండు చేతులు ఎత్తి దండం పెట్టి పవన్ కళ్యాణ్ బాబు మా రోడ్ల సౌకర్యం మా గ్రామాలు అభివృద్ధి చేయండి మా సంస్థలు పరిష్కారం చేయండి అని చెప్పేసి వేడుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది అదేవిధంగా కోనం పంచాయతీలోని చెరుగుబిల్లి జాజులపాలు ఆ రెల్లపాలెం సంబంధించినటువంటి గిరిజన గ్రామాలకు ఈ రోజు వరకు రోడ్లు లేవు గిరిజనులు అనేకటువంటి తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు దేవరాపిల్ల మండలంలోనే అక్కడ కించమండగానేవంటి బోడు గరువు నేరేళ్ళు అనేకటువంటి గిరిజన గ్రామాలకి రోడ్డు సౌకర్యం లేదు బోడుగరువులోనే ఆ రోజు గర్భిణీ స్త్రీని భుజాల మీద వేసుకొని మోసుకొని వచ్చి శారద నది పైన యువతలకు వస్తే ఆ ప్రభుత్వం చూసి చలించి రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసి ట్రైబల్ డెవలప్మెంట్ నిధులతోని ఎత్తవర్కులు చేశారు ఎర్థవర్కులు చేసి ఈ రోజు వరకు ఆ రోడ్డు అనేటువంటి పూర్తి అయినటువంటి పరిస్థితి ఈ రోజు వరకు అక్కడ ఉన్నటువంటి గిరిజనులకి డోరు మాత్రం తప్పట్లేదు ఆ ప్రాంతం మాడుగుల ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన గ్రామాలు ఏదైతే ఉన్నాయి దాదాపు ఇరవై గ్రామాలకి ఈ రోజు వరకు రోడ్లు సౌకర్యాలు లేవు వాళ్ళకి మానవ సంబంధాలు అనేటువంటి ఉండేటువంటి పరిస్థితి లేదు వన్ నాట్ ఫోర్ కానీ వన్ జీరో నాట్ జీరో కాని అదేవిధంగా స్త్రీలు కానీ ముసలావులు కానీ చిన్నపిల్లలు కానీ విద్య వైద్యం ఇటువంటి సౌకర్యాలు ఏమి లేవు పవన్ కళ్యాణ్ గారు వస్తే మాకు మా గ్రామాలు అభివృద్ధి అవుతాయి మా సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి ఎంతో ఆశించి వేసినటువంటి గిరిజనులు ఈ రోజు పవన్ కళ్యాణ్ మీద ఆశ పెట్టినటువంటి గిరిజనులు తీవ్రమైనటువంటి ఇబ్బంది రోజు పడినటువంటి పరిస్థితి ఉంది అరుగు పవన్ కళ్యాణ్ గారు యోగా సెంటర్ యోగాని అభివృద్ధి చేయండి అని చెప్పేసి చెప్పడం కోసం ఇరవై వేల మంది పిల్లలతోనే యోగా చేయడం కోసం వస్తున్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు యోగా చేయండి యోగా కాదు గిరిజనులు యొక్క రోగాలు బాగు చేయండి అని చెప్పేసి మేము అడుగుతాను ఏజెన్సీలో మలేరియా తీవ్రమైన మలేరియా ఈ రోజు ఆడుతుంది వాళ్ళకి ఆరోగ్యం సక్రమైన ఆరోగ్యం అందించండి వైద్యం అందించండి అదేవిధంగా వాళ్ళకి రోడ్ల సౌకర్యం కల్పించండి మంచిల సౌకర్యం కల్పించండి గిరిజనులు అభివృద్ధి చేయడం ద్వారా ఈ ప్రభుత్వం సిద్ధశుద్ధి నిర్మి అవుతుంది పవన్ కళ్యాణ్ మీద గిరిజనులు పెట్టుకున్నటువంటి ఆశలు ఏదైతే ఉన్నాయో ఆ ఆశలు నెరవేరుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలుసుకున్నాం అందుకని మాడుగులు మన మాడుగులు ఈ నియోజకవర్గంలోని అనేకటువంటి గిరిజన గ్రామాలకు ఈ రోడ్ల వరకు రోడ్ల సౌకర్యం లేవు అనేక మంది గర్ణి స్త్రీలు గెడ్డల్లోనే అక్కడ ప్రసవాలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి అనేకటువంటి గ్రామాలకు ఈ రోజు వరకు వన్ జీరో ఎయిట్ ఎలాట్లేదు వన్ నాట్ ఫోర్ వెళ్ళట్లేదు వాళ్ళకి రేషన్ సరుకులు వెళ్ళట్లేదు అటువంటి గ్రామాలు అనేక గ్రామాలు ఈ రోజు ఉన్నాయి కాబట్టి మీరు అరుకు వచ్చి అక్కడ ఏదో ఒక యోగా సెంటర్ యోగా కార్యక్రమం చేసి వెళ్ళిపోవటం కాదు ఇక్కడ ఉన్నటువంటి గిరిజన సంవత్సరం దృష్టి పెట్టండి మీరు గతంలో పినకోట ఏరియాకి వచ్చారు పినకోట అనంతగిరి మన పినకోట ఏరియాకి వచ్చి చింతపాక ప్రాంతంలోని రోడ్లు శంకుస్థాపన చేశారు ఆ రోడ్లకే రోజు అతీగతి లేనిటువంటి పరిస్థితి రోజు కనిపిస్తూ ఉంది అందుకని పవన్ కళ్యాణ్ గారు మాకు రోడ్లు వేయండి మాకు మా సమస్యలు పరిష్కారం చేయండి అని చెప్పేసి చేతులెత్తి దండం పెట్టినటువంటి గిరిజనులే రేపు మీ పేక పట్టుకునేటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి దండం పెట్టడం కాదు గిరిజనులు గిరిజనులు ఆగ్రహం వస్తే పేక పట్టుకుంటారు కాబట్టి గిరిజనులు మోసం చేయడంది సాధ్యమైనటువంటి పని కాదు అసాధ్యమైనటువంటి పని ఇది కాబట్టి ఏదో గిరిజన ప్రాంతంలో గిరిజనుల్ని మోసం చేయొచ్చు గిరిజనులు లమ్మించవచ్చు అని చెప్పేసి ఈరోజు మీరు వస్తూ ఉన్నారు కానీ గిరిజనులు అంతా అమాయకులేం కాదు గిరిజనులు మోసం చేసేటువంటి పరిస్థితి గిరిజన ప్రాంతంలో అనేక సమస్యలతో ఈరోజు కొట్టుమిట్లు ఆడుతూ ఉన్నారు అందుకని గిరిజన సమస్యలు పరిష్కారం చేయకుండా మీరు వచ్చి ఇక్కడ ఏదో దంపుడు ఉపన్యాసాలు చేసి ఇక్కడ గిరిజనులు నమ్మించి మోసం చేసి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు వస్తే గిరిజనులు మోసపోయేటువంటి పరిస్థితి లేదు మేము గిరిజన సంఘాలుగా సిపిఎం పార్టీలుగా ఈ ప్రభుత్వాన్ని అడిగేది పవన్ కళ్యాణ్ గారిని అడిగేది ఒక్కటే ఈ మాడుగుల నియోజకవర్గమే కాదు ఈ గిరిజన ప్రాంతంలో అనేకటువంటి సమస్యలు ఉన్నాయి మాడుగుల నియోజకవర్గానికి కాదుకున్నటువంటి షెడ్యూల్ గిరిజనులు ఉన్నారు ఆ గిరిజనుల సమస్యలు పరిష్కారం చేయకుండా గిరిజన ప్రాంతం అభివృద్ధి అవ్వకుండా మీరు ఈ ఎటువంటి కార్యక్రమాలు చేస్తానంటే ప్రజలు విశ్వసించరు అందుకని ఏ చేతులతోనైతే గిరిజనులు దండం పెట్టారో ఆ చేతులతోనే గిరిజనులు మీ పట్టుకునేటువంటి పరిస్థితి అనేటువంటిది వస్తుంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని అది ఇవి మాడుగుల మండలంలో ఉన్నటువంటి శంకరం పంచాయతీ కానివ్వండి అదేవిధంగా తాటిపరితి పంచాయతీ కానివ్వండి అవురువాడ పంచాయతీ కానివ్వండి ఇక్కడ సీడ్కాడ్ మండలం ఉన్నటువంటి కోనం పంచాయతీ కానివ్వండి సిరిజాం పంచాయతీలో కానివ్వండి దేవరాపి మండలంలో గర్సింగ్ పంచాయతీలో కించిమండ కానివ్వండి అదేమంటే సింతలపూడి పంచాయతీలో బోడుగరువు నేరల్పూడి పదన గరువు అనేకటువంటి గ్రామాలకు ఈ రోజు వరకు రోడ్లు లేవు అది ప్రభుత్వం రోడ్లు వేస్తామని చెప్పేసి నమ్మించి ఓట్లు వేయించుకున్నారు మీరు కాబట్టి ప్రభుత్వం ఈరోజు దృష్టి సారించండి వాళ్ళ సంస్థలు పరిష్కారం చేయండి కాబట్టి ఆ సంస్థలు పరిష్కారం చేయడం ద్వారా వాళ్ళ విశ్వాసాన్ని మీరు పొందొచ్చు కాకపోతే ఆ విధంగా చేయకపోతే రానున్న రోజుల్లో మీకు ఈ ప్రభుత్వం గిరిజనులను వ్యతిరేకత తప్పదని చెప్పేసి మేము స్పష్టం చేసుకుంటాం స్పష్టం చేయదలుచుకున్నాం కాబట్టి రేపు వచ్చేటువంటి మీరు ఏదైతే ఉన్నారో ఆ గ్రామాలకి స్పష్టమైనటువంటి హామీ ఇవ్వండి ఆ గిరిజన గ్రామాలకు రోడ్లు ఇవ్వండి ఆ గిరిజనులు అభివృద్ధి చేయండి గిరిజనుల విద్య వైద్యం మౌలిక సదుపాయాలు కల్పించండి ఆ విధమైనటువంటి విశ్వాసం మీరు పొందాలని చెప్పేసి మేము పవన్ కళ్యాణ్ గారికి గిరిజన సంఘాలుగా సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం నడ్డానికి కూడా మంచి రోడ్డు లేదండి అండ్ కనీసం గ్రావెల్మెట్ వేసినా నడడానికి వీలుగా ఉన్నాం కనీసం మనిషి అడుగు తీసి అడుగు కూడా చాలా ఇబ్బందిగా ఉంది ఎంతమంది వచ్చినా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఇలాంటి గిరిజన ప్రాంతాల్లో పట్టించుకునే నాదుడి లేడు ఎప్పుడు మారుతాయో గిరిజన బ్రతుకులు ఎక్కడ కటౌడు ఐ హాకొచ్చుదా ఆత్ర కాటి ఆత్ర కాటి తండి రాత్రి గని బందపు కనేసన్ ఉందా చపాడు గా ఎ చెప్పుతాం కనక కనక నాకు రోడ్లు వెంట నిర్మించాలి నిర్మించాలి కనక నాకు రోడ్ నిర్మాణం చేయాలి చేయాలి जय